సమాజానికి అన్నం పెట్టే రైతుకు సాగునీరు అందించే కార్యక్రమంలో మంత్రి హోదాలో తొలిసారిగా పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నానని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. గురువారం నిడదవోలు మండలం సీతంపేటలో పెంట్యాల పంపింగ్ స్కీమ్ ఎత్తిపోతల పథకం ద్వారా ఆయకట్టు రైతాంగానికి సాగునీరు అందించే కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి పాల్గొని సాగునీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా నియోజకవర్గానికి వేచేసి మొట్టమొదటిగా రైతులకు సాగునీటిని అందించే కార్యక్రమాల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ ప్రభుత్వం హయాంలో ప్రతి చేనుకు నీరు, ప్రతి ఒక్కరికి పని అనే నినాదంతో ముందుకు వెళ్తామని రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన మంత్రివర్యులు కందుల దుర్గేష్ స్పష్టం చేశారు.
వ్యవసాయ శాఖ పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహనతోటి ఈ ప్రాంత ప్రజలకి సేవలు అందించినటువంటి నేత శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి, అదేవిధంగా పెద్దలు ఆయన ఆహార్యం చూస్తేనే ఖచ్చితంగా ఒక రైతు బిడ్డలాగా ఉండేటువంటి ఆహార్యం అయింది జోజోరపు భాస్కరరావు గారు, అదేవిధంగా ఈ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు, అదేవిధంగా అధికార గణం అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది రైతులకు, మిత్రులకు, రాజకీయ కార్యకర్తలకు, నాయకులతో ఉన్నటువంటి వ్యక్తికి ఎవరో భోజనం పెడతానంటే భోజనం పెడతారేమో, అన్నం పెడితే చాలు, ఆవకాయ పచ్చడి పెడితే చాలు, దాంతో కడుపు నింపుకుంటానని వెళితే ఆ ఇంటికి పిలిచినటువంటి ఆసామి ఆకలితో ఉన్నవాడికి పంచభక్ష పరమాన్నాలతోటి భోజనం పెట్టారట. అలా ఉంది నా పరిస్థితి. ఇవాళ నిడదవోలు నియోజకవర్గం ప్రజానీకం, నేనున్నటువంటి రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నాకు రాకపోయినా సరే ఎక్కడో చోట ఎమ్మెల్యే అవ్వాలనేటువంటి ఉద్దేశంతో నిడదవోలు వారిస్తే, నిడదవోలు వస్తే నిడదవోలు ఎమ్మెల్యే చేయటం మాత్రమే కాకుండా పంచపక్ష పరమాన్నాలు పెట్టినట్టుగా మంత్రి పదవి కూడా ఇప్పించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. దాంతోపాటు ఇవాళ మంత్రిగా పదవీ స్వీకారం నిన్న చేసి, ప్రమాణ స్వీకారం చేసి, ఇంకా శాఖ నిర్ణయించలేదు, ఇప్పుడు ఒక అరగంటలో నిర్ణయిస్తారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నియోజకవర్గంలో ప్రవేశించిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం రైతులకి నీరు వదిలేటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. సమాజానికి అన్నం పెట్టే రైతు, ఆ రైతుకు కావలసినటువంటి సాగునీరును అందించేటువంటి క్రమంలో శేషారావు గారు చూపించినటువంటి చొరవ, ఇతర నాయకులు చూపించిన చొరవ, వీరందరితో కలిసి ఇవాళ నా మొట్టమొదటి కార్యక్రమం రైతన్నకు, మనకి పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతన్నకి మనం సహకారం అందించేటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అంటే ఒక రాజకీయ నాయకుడిగా నాకు ఇంతకంటే కావలసిన అదృష్టం మరొకటి ఉండదు అనేటువంటి మాటను మనం చేస్తాం. దాంతోపాటు ఒక విషయం మీకు స్పష్టంగా తెలియజేస్తాను. పెద్దలు శేషారావు గారు మాట్లాడుతూ చెప్పారు. చాలా విషయాలు చెప్పి ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఎమ్మెల్యే స్థాయిలో కాకుండా మంత్రి స్థాయిలో పనిచేయాలనేటువంటి మాట నేను ఒక్కటే మీ అందరికీ మనవి చేస్తున్నా. మీరు ఏదైతే మనకి సహేతుకమైనటువంటి డిమాండ్ ఉంటుందో, మన నియోజకవర్గానికి ఉపయోగపడేది, లేకపోతే రైతులకు ఉపయోగపడేది, యువతకు ఉపయోగపడేది, నిరుద్యోగులకు ఉపయోగపడేటువంటి అంశాలు ఏవైనప్పటికీ కూడా వాటిని సాధించే విషయంలో ఖచ్చితంగా మీకు ఎమ్మెల్యే స్థాయి దాటి మంత్రిగా మీకు పూర్తి స్థాయిలో అండదండల్లో ఉండి ఆ విషయాన్ని సానుకూలపరచడానికి ఎల్లవేళలా కూడా సిద్ధంగా ఉంటాననేటువంటి మాటను కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఒక అద్భుతమైనటువంటి పరిపాలన ఇవాళ రాబోయింది. ఇవాళ మాత్రం మీకు సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవంతో అద్భుతమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కనుంటే, అసలు ఆశయాలే ఆధారంగా, ఆశయాల కోసమే, ప్రజా జీవితం కోసమే రాజకీయ పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన, వీరిద్దరూ కలిసి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి అంశాల్ని తెచ్చుకోవడంలో ఏ రకంగానూ కూడా రాజీ చెందరు అనేటువంటి మాట మనం నమ్ముతా ఉన్నాం. దానికి సపోర్ట్ చేసే విధంగా నరేంద్ర మోడీ గారి యొక్క వ్యవహారం చూస్తూ ఉంటే ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేసే విధంగానే ఉంది. ఈ ఎన్నికల్లో జరిగినటువంటి సీట్లు వచ్చినటువంటి దాన్ని బట్టి చూసినా కూడా వారు ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేసి తీరాలి. అదే ఇవాళ ఈ పెండ్యాల పంపింగ్ స్కీమ్ ఇంతకుముందే చెప్పారు శేషారావు గారు, 6,000 ఎకరాల పైచిలుకు ఆయకట్టు ఉన్నటువంటి ఈ పంపింగ్ స్కీమ్ ద్వారా, దీని ద్వారా జరిగేటువంటి ఏదైతే క్యాడ్ అని చెప్పారో దానికి సంబంధించి మెయింటెనెన్స్కి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో ఈ 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ఆ మెయింటెనెన్స్కి డబ్బు ఇవ్వలేదనేటువంటి మాట కనబడుతుంది. దీన్ని ఇంత ప్రబలంగా ఎలా చెప్పగలుగుతున్నాం అంటే, నాకు కొంతమంది మిత్రులు కానూరు, కానూరు అగ్రహారం, అదేవిధంగా సూమరు ఈ ప్రాంతాల్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒకవేళ పంపింగ్ స్కీమ్ నుంచి నీళ్లు వదిలినప్పటికీ కూడా ఈ మెయింటెనెన్స్ చేయకపోవటం వల్ల, కాలువల్లో పూడికి ఉండిపోవటం వల్ల, ఆ పూడికి తీయకపోవటం వల్ల నీళ్లు వదిలినా కూడా వచ్చే పరిస్థితి లేదండి మాకు అనేటువంటి మాట ఇవాళ చెప్తా ఉన్నారు. అది కూడా చాలా ప్రధానమైన సమస్య. మెయింటెనెన్స్ అంటేనే సాధారణంగా చేయాల్సింది ఎప్పటికప్పుడు పూడికి తీయాలి. కాలువల్లో పూడికి తీయకపోతే మనం నీళ్లు వదిలినా కూడా అందులోంచి కాలువల్లోంచి వెళ్ళి మన పొలాల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. అందువల్ల దీన్ని సమగ్రంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ శ్రీ శేషారావు గారు తీసుకున్న చొరవ వల్ల ఈ పంపింగ్ స్కీమ్ సంబంధించి ఇవాళ మనం నీళ్లు వదిలాం. అయితే రాబోయే రోజుల్లో ఇది ఈ నీళ్లు వదిలినంత ఈజీగా మనకు ఉండదు. రాబోయే రోజుల్లో ఈ ఆయకట్ట పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలన్నిటికీ కూడా నీరు సజావుగా వెళ్లాలంటే ప్రతి చేనుకి నీరు అనేటువంటి నినాదం కూడా మనం తీసుకున్నాం మన పార్టీల తరఫున. ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అనే నినాదం కూడా మనం తీసుకున్నాం. ఆ ప్రతి చేనుకి నీరు వెళ్లాలంటే మాత్రం ఈ మెయింటెనెన్స్ అనేటువంటి తప్పనిసరిగా జరగాలి. రాబోయే రోజుల్లో నాకు ఒక అదృష్టం ఉంటుంది, అవకాశం ఉంటుంది. అదేంటంటే కేబినెట్ మీటింగ్లో కూర్చునేటువంటి అవకాశం ఉంటుంది కనుక కేబినెట్ మీటింగుల్లో కూడా ఎలాంటి అంశాలని ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఆయనకి అపారమైనటువంటి విజ్ఞానం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆయన. ఆయనకి తెలియని సబ్జెక్ట్ ఉండదు. ఆయనతో చెప్పి ఈ రకమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో దీనికి సంబంధించి ఈ మెయింటెనెన్స్ కి సరైనటువంటి నిధులు సమకూరే విధంగా, అదేవిధంగా క్రమం తప్పకుండా ఇందాక చెప్పినట్లుగా 24 గంటలు నీరు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నీరు సరఫరా చేసే విషయం, ప్రతి చేనికి నీరు వెళ్లేటువంటి విషయంలో తప్పనిసరిగా సమగ్రంగా ఆలోచించి నేను, శేషారావు గారు, ఇంకా ఇతర నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ, అదేవిధంగా అధికారులు కూడా నేను మనవి చేస్తున్నాను. మీరు స్పష్టంగా ఎప్పటికప్పుడు మీరు ఏం చేయాలనేటువంటి దాంట్లో మీరు మాకు చెప్పండి. అదేవిధంగా మీరు కూడా ఎక్కడా కూడా లెథర్జిక్గా ఉండొద్దు. చాలా 5 సంవత్సరాల కాలంలో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా మంది అధికారులు లెథర్జిక్ అయిపోయారు. లెథర్జిక్గా అంటే బద్ధకంగా అయిపోతారు అనమాట. అంటే ప్రభుత్వం నుంచి సరైన సహకారం రాకపోతే అధికారులు బద్ధకంగా అయిపోతారు. ప్రభుత్వం సహకారం ఉంటే వాళ్ళు పనిచేయగలుగుతారు. ప్రభుత్వ సహకారం ఇప్పించడానికి మేము కృషి చేస్తాం. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మీరు కూడా మాకు చేదోడు వాదోడుగా నిలబడండి. అందరం కలిసి రైతుని నిలబెడితేనే ఈ సమాజానికి సరైనటువంటి మనుగడ ఉంటుంది.